3 దినములు వేడి నెయ్యి తాగితే, వేడి నెయ్యి అంటే బాగా మరగ తీసుకు తాగమని కాదు, 3 బాగా మరగ తీసుకు వేడి నెయ్యి తాగితే ఇక అసలు ప్రాయశ్చిత్తం ఉండదు, గొడవే ఉండదు, ఇక యావజ్జీవిత ప్రాయశ్చిత్తం. కొంచెం గోరువెచ్చని నెయ్యి 3 రోజుల పాటు తాగితే ఎక్కడ పడితే అక్కడ భయంకరంగా ఇష్టం వచ్చినట్టు తినేసిన పాపాలు, నిత్యం మాంసాలు గీంసాలు తినేసిన పాపాలు పోతాయట. 3 రోజులు వేడి నెయ్యి, గోరువెచ్చని నెయ్యి సాయంత్ర సమయంలో తీసుకుంటే. దీనికి తప్త కృచ్ఛ్రము అని పేరట. ఇది కార్తీక మాసంలోనే, అది కూడా శివుడికి నివేదించి చెయ్యాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇక ఆవు మూత్రం, ఆవు పేడ, ఆవు పాలు, ఆవు పెరుగు, నెయ్యి, దాంట్లో ఒక దర్భ, ఇవన్నీ కలిపి కొంచెం దానిని ఒక కొంచెం తీర్థంగా తీసుకుంటే అటువంటి వాడికి 10 సంవత్సరముల పాటు నీచాతి నీచమైన తినరాని పదార్థములు తిన